నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేటలో కాంగ్రెస్ నేతలపై భారాస కౌన్సిలర్ భర్త, అతని బంధువులు దాడికి పాల్పడడంతో బాధితులకు తీవ్ర గాయాలయ్యాయి. అచ్చంపేటలోని సాయిరామ్ థియేటర్ వద్ద వేచి ఉన్న లాలు యాదవ్, అంజిలపై భారాస నేతలు దాడికి పాల్పడ్డారు. ఈ దాడిలో ఇరువురు గాయపడగా వారిని అచ్చంపేట ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. ఈ ఘటనలో పోలీసులు కేసు నమోదు చేసి విచారిస్తున్నారు. తమపై భారాస కౌన్సిలర్ భర్త సుంకరి బాలరాజు కత్తితో దాడికి పాల్పడ్డారని బాధితులు ఆరోపిస్తున్నారు. తమకు ప్రాణహాని ఉందని రక్షణ కల్పించాలంటూ బాధితులు వేడుకుంటున్నారు.
ఎలక్షన్ టైంలో కొంచెం గడబడి జరగడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు కేసు పెట్టారు, మేము కేసు పెట్టుకున్నాం. మా మీద కేసులైనా మేము జైలుకు పోయి వచ్చినాం. వచ్చినాక సుంకరి బాలరాజు వాళ్ళు అదే మనసులో పెట్టుకొని ఇంటి చుట్టూ తిరగడం, ఇంటికాడ కట్టెలు పట్టుకొని తిరగడం, తర్వాత మిమ్మల్ని చంపేస్తాం, మీరు ఏడ ఉన్నా దొరికినా సావకూడదాం అని గొడ్డళ్ళు కత్తులు తీసుకొని తిరగడం జరిగింది. ఆ కత్తి కూడా మా దగ్గర ఉంది, మేము తీసి పెట్టుకున్నాము. అదేవిధంగా మాకు న్యాయం చేయాలని అందరికీ కోరుకుంటున్నాం.